హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. మొత్తం మీద న్యూ ఇయర్లకి అడుగు పెట్టేసాము. మన షేర్ ఖాన్ పిల్లలన్నీ చూడండి ఫ్రెండ్స్, మీ కళ్ళ ముందే పెద్దవైపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పెట్ట అయితే రెడీగా ఉంది. ఈసారి మన బంటుగాడి పిల్లలు అనుకున్నాం కదా, చూడాలి ఎన్ని రోజులకు వస్తాయనేది. ఈ రోజు అయితే క్లియర్గా నేను ఎలాగా పొదిగిస్తున్నాను అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. మా బంటుగాడిని ఏదో సరదాగా కాసేపు బయటికి తిప్పుదామని చెప్పి అలా రిలీజ్ చేశాను. ముందు ముందు క్లియర్గా కనపడుతుంది వాడు వేసే విన్యాసాలన్నీ. స్టార్టింగ్ నుంచి దీంట్లో అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను ఎప్పటికప్పుడు. మన షేర్ ఖాన్కి ఎర్రోడికి పుట్టిన పిల్లలు అనమాట ఇవన్నీ, వేరేది ఏమీ లేదు. కొత్తగా మన బంటుగాడి దిగాడు. సో ఈ ఇయర్కి అయితే మరి బంటుగాడి పిల్లల్ని తీపిద్దామని అనుకున్నాను. అలాగే గుడ్లు వచ్చినాయి, ఒక పెట్ట రెడీగా ఉందన్నమాట. సో ఈరోజు పొదుగుడికి అయితే దాన్ని సిద్ధం చేస్తున్నాను. త్వరలో మా ఎర్రోడు కూడా గుడ్లు అయితే స్టార్ట్ చేయబోతున్నాడు. ఈసారి వీటిని కూడా బంటుగాడికి ఇద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఫస్ట్ సారి షేర్ ఖాన్ గడికి ఇచ్చాం కదా, ఎలాంటి పిల్లలు వచ్చినాయో క్లారిటీ వచ్చింది. సో ఈసారి బంటుకి ఇస్తే ఎలాంటి పిల్లలు వస్తున్నాయో చూడాలి. మ్యాక్సిమం ఎక్కువ పిల్లలు దిగాలంటే మనం పొదిగించే విధానంతో పాటు మనం వేసే కాలం కూడా ఇంపార్టెంట్. అక్టోబర్ నెల నుంచి జనవరి దాకా మనకి మంచిగా పిల్లలు అయితే దిగుతాయి. గుడ్లని జాగ్రత్త చేసుకొని పర్ఫెక్ట్గా మనం పొదుగుని అరేంజ్ చేసుకుంటే మనం మ్యాక్సిమం ఎన్ని గుడ్లు అయితే వేసామో అన్ని పిల్లలు వస్తాయి. వర్షాకాలం ఎప్పుడైతే మనకి ఎండ్ అయిపోతుంది, ఇంకా అక్కడి నుంచి నేను ఇలా పొదుగు అనేది క్లియర్గా పెట్టుకుంటాను వన్ బై వన్. ఇంకెందుకు ఆలస్యం, మనం ఎలా రెడీ చేస్తున్నామో ఆ ప్లేస్కి వెళ్ళిపోదాం. టబ్బు తీసుకున్నాను ఎప్పుడు మాదిరి, దాంట్లో గడ్డి ముందు ఇసుకేసుకుంటాను, ఎందుకంటే కొద్దిగా వెయిట్ కోసం లేసినప్పుడు టబ్బు తిరగబడకుండా చల్లగా ఉంటుంది అనమాట. కింద గడ్డి కూడా ఏంటంటే దానికి సరైన వాతావరణం అనమాట. దాంట్లో నీట్గా మనం పక్షి ఎలాగా అరేంజ్ చేసుకుంటుందో గుంటగా, అలాగే మన కోడి కూడా చుట్టూ తిరిగి గుడ్లు తిప్పుకుంటూ ఫ్రీగా ఉండేటట్టు కొద్దిగా ప్లేస్ అనేది ఎక్కువగా ఉండేలాగా అరేంజ్ చేసుకోవాలి. నిజానికి మెత్తటి ఇసుక ఉండి ఓన్లీ ఇసుకలో పెట్టినా సరే చేస్తాయి, బట్ మన సేఫ్టీ కోసం కొద్దిగా నేను గడ్డి అనేది అరేంజ్ చేసుకుంటాను నీట్గా. వీటికి ఏదో నేను అరేంజ్ చేసుకుంటుంటే మా పక్కన ఎర్రోడు వాడి పిల్లలు చూడండి, ఓ ఏదో వాటికి ఫుడ్ ఏదో ఇచ్చేస్తున్నా అని చెప్పి ఎగబడి ఎగబడి మరి మొత్తానికి నా పనికి అడ్డుపడుతూనే ఉన్నాయి చివరిదాకా. ఈ పిల్లల్ని 2 months గాబులోనే ఉంచి జాగ్రత్తగా అప్పుడప్పుడు మాత్రం రిలీజ్ చేసుకుంటూ ఇంత వాటిని అయితే చేశాను నేను. సురక్షితంగా ఉండాలంటే మ్యాక్సిమం ఆరోగ్యకరమైన వాతావరణంలో ఆరోగ్యకరమైన ఫుడ్, ఈ రెండు కరెక్ట్గా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా అందివ్వగలిగితే అవి జాగ్రత్తగా పెరుగుతాయి, ఎటువంటి అనారోగ్యం పాలవకుండా. గుడ్లు ఎక్కడైతే పెడుతుందో ఆ ప్లేస్ని పర్ఫెక్ట్గా ముందే మనం దానికి అరేంజ్ చేసి పెట్టుకోవాలి. ఎలాగంటే గుడ్డు స్టార్ట్ అయ్యేటప్పటి నుంచే మనం ఒక టబ్బులో ఇలా గడ్డేసి లేకపోతే ఒక ప్లేస్ అరేంజ్ చేసుకొని అక్కడికి మాత్రమే పంపించేటట్టు చూస్తే పొదుగు టయానికి అది కరెక్ట్గా అక్కడికే వెళ్తుంది. అలా కాకుండా ముందు వేరే ప్లేస్లో దానికి అవకాశం ఇచ్చి తర్వాత మీరు వేరే ప్లేస్ అరేంజ్ చేస్తే కొద్దిగా టైం తీసుకుంటుంది అనమాట. వెంటనే అది మీరు అరేంజ్ చేసుకున్న ప్లేస్కి అయితే రాదు. ఇవి చూడండి, ఏదో వేసానని చెప్పి మొత్తానికి చాలాసేపు నేను అలా బయటికి వెళ్ళొచ్చానో లేదో ఇక్కడ మొత్తం అంతా గుమిగూడి నేను రెడీ చేసుకున్న ఈ పొదుగంతా చిందరవందర చేసింది. ప్రజెంట్ అయితే మనకి 13 దాకా ఇచ్చింది ఈ పెట్ట వచ్చేసి. మనకి ఎప్పుడైతే ఇంకా పొదుగుడికి రెడీ అవుద్దో అది కూర్చున్న ప్లేస్ దగ్గర నుంచి పైకి లేదనమాట.
తాసుపాములు బుస కొడుతూ ఉంటుంది. ఇంకా అక్కడ మనం అరేంజ్ చేసుకోవటం. ఇదే ఫ్రెండ్స్ ప్రజెంట్ పొదుగుడికి వచ్చిన పెట్ట. త్వరలో చూడాలి దీనికి ఎన్ని పిల్లలు వస్తాయి, మన బంటుగడ పిల్లలు వచ్చినాయా లేదా అనేది. ఎందుకంటే దీన్ని వాడికే అరేంజ్ చేశాను. ఇది కూడా ఎంత దూరంగా పెట్టినా సరే వాడి దగ్గరికే వెళ్ళి తొక్కించుకొని వచ్చేది. వీడియో ఫ్రెండ్స్ మా బంటుగాడు చూడండి, పోనీలే పాపం అని చెప్పి ఇలాగ రిలాక్స్గా బయటికి నేను రిలీజ్ చేస్తే వీడొచ్చి షేర్ ఖాన్ మీదకి యుద్ధం ప్రకటిస్తున్నాడు. సో ఎప్పటికప్పుడు నేను వీడితోనే ఉండి జాగ్రత్తగా వాడి దగ్గరికి వెళ్లకుండా వీడిని కంట్రోల్ చేస్తున్నాను. ఓ పక్కన వాడు కూడా ఆగట్లేదు, కాలుకి ఉంది కాబట్టి కొద్దిగా బ్యాలెన్స్గా ఉన్నాడు. వీడైతే మాత్రం లేడు కదా, ఎప్పుడు ఇటు పక్కన నెమలి ఇటు పక్కన షేర్ ఖాన్ అనమాట. రెండింటి మీద దేని మీదకి వెళ్ళిపోతాడో కూడా కొత్తలో చిన్న వాటిని చూసి కూడా భయపడిపోయేది.
తెలీదు.
అలాంటిది ఇప్పుడు దీని ప్రవర్తన చూస్తుంటే మిగతా వాటిని నేను జాగ్రత్త చేసుకోవాల్సి వస్తుంది, అంత అగ్రెసివ్ అయిపోతుంది అనమాట. చూడండి సింహంలాగా జొరపాలు వేసుకొని మామూలు కాదనమాట, ఒక రేంజ్లో చుక్కలు చూపించేస్తుంది. ఏంటి ఇక్కడ లోడుకొని తెగ తినేస్తుంది, పెట్టలను పిలుచుకుంటుంది అనుకుంటున్నారా? కాదండి బాబు, పక్కనే మా షేర్ ఖాన్గా ఉన్నాడు, వాడిని పిలుస్తుంది రారా చూసుకుందాం అని. ఇంకా అక్కడి నుంచి ఆగట్లేదు అనమాట. వీడిని నేను అలాగ వెనకాలే జాగ్రత్త చేస్తున్నాను కానీ వెళ్ళకుండా అటు సైడు ఓ పక్క నుంచి వెళ్ళిపోతూనే ఉంది. చూడండి చాలా దగ్గరగా దానికి వెళ్ళిపోద్ది అనమాట. ఆ రెక్కల విసరటాలు, కోత పెట్టడాలు ఇవన్నీ మా షేర్ ఖాన్ మీదకి వెళ్ళడానికే. చూడండి అప్పటికి ఎంత జాగ్రత్తగా చాకచక్యంగా దాని దగ్గరికి వెళ్ళిపోతుందో. అంతకుముందు వాడు కూడా ఏం చేతులు కట్టుకుని లేడు. ఎప్పుడైతే వాడికి రిలీజ్ చేస్తానో ఫస్ట్ నుంచి వాడు నన్ను బతిలాడుకుంటా ఉన్నాడు, అన్న ఒక్కసారి ఒక్క 5 నిమిషాలు నాకు వదిలే అన్న అని చెప్పి ఆడు మాత్రం కాలు దూకుతూనే ఉన్నాడు మా షేర్ ఖాన్.
స్టార్ట్.
స్టార్టింగ్లో స్కిల్ టెస్ట్లు అయ్యి బాగా చేసేవాడిని, అప్పుడే వీటిని డివైడ్ చేసుకున్నాను నేను. ప్రజెంట్ దీన్ని మన ఎర్రోడికి ఇస్తున్నాను కాబట్టి కొద్దిగా కాటాలు కూడా కట్ చేయాలి. ఇంకా కట్ చేయలేదు కాబట్టి ఎదురు పడితే మాత్రం మనకే ఇబ్బంది. సో అందుకని చాలా కేర్ఫుల్గా అయితే ఉంటున్నాను. చూడండి ఎలా పిలుస్తున్నాడో, నేను ఇక్కడే ఉన్నాను అని కంట్రోల్ చేస్తాను, అయినా కానీ వీడు ఆగట్లేదు, పిలుస్తానే ఉన్నాడు అనమాట ఆ సింహ జోర్లు వేసుకొని. అక్కడ మా షేర్ ఖాన్ గాడు ఇంకా అగ్రెసివ్ అయిపోతున్నాడు, ఎందుకంటే వాడు పెట్ట అదేనండి మన ఎర్రోడు, నా పిల్లరా అని చెప్పి వాడు అక్కడి నుంచి చూస్తానే ఉన్నాడు, ఎక్కడ దీనికి వశం అయిపోద్ది అని చెప్పి పెట్ట కోసమే ముందు వస్తాడనమాట. వీడికి కాదు ముందు వాడికి అవకాశం ఇస్తే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది అనమాట.
చూడాలి
మరి ఆ పెట్టకి దీని పిల్లలు ఎన్ని వస్తాయి, ఎలా దిగుతాయి, దీని సైజులో వస్తాయా లేకపోతే పెట్ట కలర్ ఏంటి, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి మనం పెట్టకొచ్చే పిల్లలతో పాటు పుంజి ఎలాంటివి వస్తున్నాయని కూడా చెకింగ్ చేసుకుంటూ దాని ప్రకారమే మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉన్నాను.
ఈ
పెట్ట అయితే తొలిసూరు అనమాట, ఇదే ఫస్ట్ టైం పెడతాము. చూడాలి ఎన్ని పిల్లలు ఇసుద్ది అనేది. ఓరా ఆగరా బాబు, నీ కోపం తగ్గించుకోరా, అక్కడ ఉంది మా షేర్ ఖాన్ గడు, వదిలేను అనుకో నీకు మామూలుగా దబిడి దిబిడి చేస్తాడు. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఎన్ని రోజులు పాపం వీడిని విడిగా బంధించేస్తున్నాను కదా, ఇంతకుముందు అవన్నీ వీడిని బాగా భయపెట్టేసినాయి. సో వీడికి కూడా వచ్చింది కాబట్టి కొద్దిగా తిక్క, ఇక నేను కూడా తగ్గేదిలే అన్నట్టు కొద్దిగా దగ్గరికి కనపడితే చాలన్నమాట ఈయనైతే ఫ్రీగా వదిలేశాను. వీటిలన్నింటిని ఇలా జాగ్రత్తగా ఉంచాను. మొత్తం వదిలేస్తే నాకుంటుంది, వాటికి కాదు. అందుకనే జాగ్రత్త చేసుకుంటున్నాను ఎక్కడికక్కడ. ఫ్రెండ్స్, మన వాళ్ళు కొంతమంది అయితే అడుగున్నారు. నేను ఇదే ఫస్ట్ టైం, అంటే ఫస్ట్ బ్యాచ్ దించాను కాబట్టి వీటిని నేను కూడా చెక్ చేసుకుంటున్నాను, ఎంతవరకు పెద్దవి చేయగలం, ఎలాంటి పిల్లలు వస్తున్నాయి అనేది. డెఫినెట్గా మనం నెక్స్ట్ బ్యాచ్ నుంచి మన వాళ్ళకి అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రెసెంట్ మనకున్న ప్లేస్లో ఒక లిమిట్ ప్రకారం పెంచుకుంటున్నాం కాబట్టి ఎక్కువగా మనం బయటికి అందించలేకపోతున్నాం. I mean పిల్లలు కానీ ఎగ్స్ కానీ. డెఫినెట్గా ముందు ముందు ఓన్లీ మన వాళ్ళ కోసం ప్లాన్ చేసుకుంటాను ఎలా అందివ్వాలి అనేది. ఇప్పుడు దాకా కొన్ని జాగ్రత్తలు తీసుకొని మన షేర్ ఖాన్ పిల్లల్ని అయితే ఇంత చేసాము. ఫ్యూచర్లో మన బంటుగాడి పిల్లల్ని కూడా సేమ్ టు సేమ్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.